హాయ్ గాయ్స్, సో ఈరోజు vlog ఏంటంటే తమ్నేల్ చూసిర్రు కదా ఆల్రెడీ, experium eco park. ఇది మొన్ననే ట్వంటీ ఎయిత్ రోజు ట్వంటీ ఎయిత్ జనవరి రోజు ఓపెన్ చేసిర్రు. మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అండ్ మెగాస్టార్ చిరంజీవి గారి చేతుల మీదుగా ఓపెన్ అయ్యింది ఇది. ఇది పొద్దుటూరు విలేజ్లో ఉంది, నియర్ ప్రగతి రిసార్ట్స్ దగ్గర చిల్కూరు రూట్లో ఉంటుంది. So location details and timings, park ఎట్లుంది, లోపల మాత్రం చాలా పెద్ద ఉందంట. ఇప్పుడు ట్రెండింగ్ మన హైదరాబాద్లో ట్రెండింగ్ టాపిక్ అనమాట, trending park. One fifty acres అంట, వన్ ఫిఫ్టీ ఎక్రాస్లో కట్టిర్రు అంట. సో చూద్దాం లోపలికి వెళ్ళి ఏమేమి ఉంది, ఎట్లెట్లుంది. వీడియో మాత్రం అస్సలు మిస్ అవ్వకండి, ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి. పార్క్ గురించి అన్ని డీటెయిల్స్ క్లియర్గా మాట్లాడుకుందాం ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత. ఇప్పుడైతే వెళ్ళిపోదాం ఇంకా, let's go. So ఇది పార్కు. మీరు ఖచ్చితంగా ఓన్ వెహికల్లో రావడం బెటరు, లేదంటే శంకర్పల్లి, చేవెళ్ళ అండ్ ఇటు చిల్కూరు సైడ్ నుంచి కూడా ఆటోస్ ఉంటాయి. ఇది పార్క్ ఎంట్రన్స్, దీని ఆపోజిట్లో టికెట్ కౌంటర్ ఉంది. ఇది లోపలికి ఎంట్రీ కాగానే లొకేషన్ మాత్రం మస్తు ఉంది, డిజైన్. అండ్ ఎంట్రీ టికెట్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అంట. రెగ్యులర్గా అయితే సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్, ఈరోజు థౌజండ్ ఉంది. అంటే ఈ వీక్ మొత్తం థౌజండ్ రూపీస్ అంట, నెక్స్ట్ వీక్ వేరే వస్తుంది. ఇగో ఈ వాటర్ బాటిల్ ఇచ్చారు, థౌజండ్ రూపీస్ ఇస్తే ఈ వాటర్ బాటిల్ ఇచ్చారు. అండ్ లోపల బగ్గీస్ ఉంటాయంట, బగ్గీస్కి టూ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారంట. అంటే లోపల ఫిఫ్టీ ఎకరాస్ ఉంటుందంట చూడడానికి మొత్తము. ఆ లొకేషన్స్ అన్నీ చూడడానికి మనం ఈ ఎండలో తిరగలేను, కష్టం చాలా. సో బగ్గీకి టూ హండ్రెడ్ ఇస్తే వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా మొత్తం ప్రతి ఒక్క లొకేషన్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా ఆ బగ్గీలో తిప్పుతారంట. సో ఇది ఈ సినిమాలో లొకేషన్స్ ఉంటాయి చూసినావా, ఒక సాంగ్లో లొకేషన్స్ ఉంటాయి కదా, ఫ్లవర్స్ అదంతా. ఫ్లవర్స్ అన్నీ మన కంట్రీ ఫ్లవర్స్ కావంట. ఈ మట్టి కూడా మట్టి కూడా మన కంట్రీ మట్టి కాదంట. ఈ ఫ్లవర్స్ పెంచడానికి ఆ వేరే కంట్రీ నుంచి ఫస్ట్ మట్టి తీసుకొచ్చిర్రు అంట. మట్టి తీసుకొచ్చిన తర్వాత ఫ్లవర్స్ తీసుకొచ్చి పెంచిర్రంట. ఇక్కడ చెట్లు త్రీ ల్యాక్స్ నుంచి ట్వంటీ ఫైవ్ థర్టీ క్రోర్స్ వరకు ఉన్నాయంట. ఒక్క ట్రీ ఒక్క ట్రీ కాస్ట్ అంత ప్రైజెస్ వరకు ఉన్నాయంట. సో ఇక్కడ చైర్స్ చూడండి, చైర్స్ లాగా డిజైన్ చేసిర్రు అనమాట ఇవి. ఇది చాలా టైం పడుతుందంట ఇవి చేయడానికి, ఈ డిజైన్ కూడా చేయడానికి చాలా ఇయర్స్ టైం పడుతుందంట. అసలు great great work great work అసలు ఇదంతా. ఓపెన్ బార్ అంట, ఇంకా కన్స్ట్రక్షన్ ఉంది, చిన్న చిన్న కన్స్ట్రక్షన్ చేస్తారు. కింద మొత్తం గార్డెన్ వచ్చేస్తుంది అంట. ప్రతి ఒక్కటి యూనిక్గా ఉంది అసలు. ప్రతి ఒక్క దానికి ప్రతి ఒక్క ఐటెంకి ఒక ఒక హిస్టరీ ఉంది. నార్మల్గా అప్పడప్పట్లా చేసి అప్పడప్పట్లా తీసుకొచ్చినవి అయితే కావు. బొమ్మ చూడండి, మొత్తం నట్లతోటి చేసిర్రు, మొత్తం నట్లతోటే, ఒక సైజ్ ఆఫ్ నట్లతోటి చేసిర్రు మొత్తము. ఇది కూడా ఈ బొమ్మ కూడా సేమ్ నట్లతోటే. ఇది మోనాలిసా బొమ్మ. అండ్ ఈ చెట్లు, ఈ చెట్లకు అసలు చాలా ప్రత్యేకత ఉంది. ఈ ట్రీస్ ఒక్క ట్రీ వన్ క్రోర్ రూపీస్ అంట, ఒక్క చెట్టు వన్ క్రోర్ రూపీస్ అంట. ఏం చెట్టు పేరు తెలియదు కానీ సౌత్ ఆఫ్రికా నుంచి ఇంపోర్ట్ చేసుకురంట ఈ ట్రీ. ఒక్క చెట్టు వన్ క్రోర్ అంట, వన్ క్రోరా.
ఏమో వన్ క్రోర్ ఏది భయ్యా ఒక్క చెట్టుకు? అదే వన్ క్రోర్ నాకు ఇస్తే నేను మంచిగా ఒక ఇల్లు కట్టుకొని, కారు కొనుక్కొని, ఏదో ఒక చిన్న బిజినెస్ పెట్టుకొని లైఫ్ లాంగ్ బతికేస్తా బ్రో నేను. ఈ రాక్స్ ఇవన్నీ దుబాయ్ నుంచి ఇంపోర్ట్ చేసుకున్న రాక్స్ అంట. స్ట్రక్చర్ చూడండి అసలు ఎట్లున్నాయి ఇవి. సో ఈ ఏరియా మొత్తం ప్రైవేట్ ఫంక్షన్స్ చేసుకోవడానికి ఇస్తారంట. దానికి మనం ముందే ప్రీ బుకింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా కంప్లీట్ కాలేదు, కన్స్ట్రక్షన్ ఉంది. ఇంకా లైటింగ్ ఇదంతా బాగా వస్తుందంట, ఇంకా బాగా డిజైన్ చేస్తారంట దీన్ని. ఇగో ఇవి వచ్చేసి చూస్తారు కదా, ఇవి ఇది గ్లాస్ బ్రిక్స్ అంటారా, ఇటుకలని ఏమంటారు, గ్లాస్ ఇటుక. ఎంత బాగున్నాయి చూడండి, కలర్ కలర్గా. ఎండకి ఇంకా ఏమంటావు ఇట్లా షైన్ అవుతున్నాయి, ఎండకు బాగా షైన్ అవుతున్నాయి ఇవి. ఇదే ఈ పార్క్ ఒక డిఫరెన్స్ అనమాట. ఈ యాప చెట్టు పూత గుట్టంగా చూడండి, రెడ్ కలర్లో, లైట్ రెడ్ కలర్లో ఉంది, ఆకులు బ్రౌన్ కలర్లో ఉన్నాయి. మన దగ్గర నార్మల్గా మన దగ్గర అయితే లీవ్స్ గ్రీన్ కలర్లో ఉంటాయి యాప చెట్టువి. కాకపోతే ఇది వేరే కంట్రీ నుంచి తెప్పించారంట, వేరే కంట్రీ ఏదో తెలియదు. చాలా ఉన్నాయి ఇక్కడ చూడండి వేప చెట్లు ఇక్కడ. ఇవన్నీ నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా, డిఫరెంట్గా ఉంది బ్లాక్ యాప చెట్టు. మనమైతే రెగ్యులర్గా గ్రీన్ చూస్తాము, ఇక్కడ గ్రీన్ కూడా పెట్టేది. ఇగో ఇది మన కంట్రీది, మనం రెగ్యులర్గా చూసే యాప చెట్టు ఇది. ఇది వేరే కంట్రీ నుంచి తెప్పించిన యాప చెట్టు, బ్రౌన్ కలర్ది. ఇంకా చాలా ఉన్నాయి చూడండి ఇక్కడ చెట్లు. వావ్, అసలు ఎట్లా పెరుగుతాయో ఏమో అర్థం కాదు. ఒక్క చెట్టు వన్ క్రోర్ రూపీస్ అంట, one crore one crore above ఉంటాయంట చెట్టు. మనకు ఇందులో కనిపించే ప్రతి చెట్టు త్రీ ల్యాక్స్ నుంచి twenty five crore thirty crore చెట్లు ఉన్నాయంట. అసలు చూడండి ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క యూనిక్ డిజైన్ ఉన్నాయి. ఒక్క చెట్టు వన్ క్రోర్ అబ్బో అంటే పిచ్చి అసలు, అసలు నాకు అర్థం కావట్లేదు. కాకపోతే చూడ్డానికి మాత్రం టూ గుడ్ అసలు. ఇగో చెట్టు చైరు, చెట్టు చైర్లాగా కన్వర్ట్ చేసిర్రు. ఇగో ఇది ఇంకా డిఫరెంట్గా ఉంది చూడండి, ఈ చెట్టు ఇంకా డిఫరెంట్గా ఉంది చూడండి అసలు. వావ్, ఒక పెద్ద ఇల్లులాగా ఎంత బాగా డిజైన్ చేసిర్రు చూడు ఇక్కడ చెట్లు. ప్రతి ఒక్క ప్లేస్ అసలు టూ గుడ్, మస్తు అనిపిస్తుంది. ఈ చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో, మళ్ళీ డిజైన్ ఉంది. అండ్ ఈ చెట్టు లోపల బుద్ధుని విగ్రహం మళ్ళా. సో ఈ చెట్టు ఈ చెట్టు కాస్ట్ ఎంత గెస్ చేయండి అసలు, ట్వంటీ ఫైవ్ క్రోర్స్ అంట చెట్టు. ట్వంటీ ఫైవ్ క్రోర్స్ ఏంది భయ్యా అంటే, స్పెషల్ ఏంటంటే టూ థౌజండ్ ఎయిట్ ఒలింపిక్స్లో వేలంపాటలో ఉన్నాడంట మన రామ్దేవ్ సారు ఈ చెట్టుని. ట్వంటీ ఫైవ్ క్రోర్స్ అంట. ఇక్కడ చూడండి టూ థౌజండ్ ఎయిట్ అంట అని కూడా ఉంది, అండ్ ఒలింపిక్స్ సింబల్ కూడా ఉంది ఇక్కడ.
ఫొటోస్ దిగడానికి మాత్రం హైలైట్ లొకేషన్. ఇగో ఈ డిజైన్ కూడా, ఇదైతే మన ఫంక్షన్ హాల్స్లో మనం పెళ్ళిళ్ళకు ఏదైనా ఫంక్షన్స్కి లోపల డెకరేషన్ చేపిస్తాం కదా, గ్రా గ్రాండ్ ఎంట్రీ అట్లుంది లొకేషన్ మాత్రం ఇది. సో ఈ లొకేషన్ కోసం చాలా దూరం నడిచి వచ్చిన, ఇక్కడ వరకు అది రాదంట బగ్గి. అసలు లొకేషన్ చూడండి అసలు ఎట్లుందో అసలు. నార్మల్గా ఇక్కడ ఏరియాలో మనకు కనిపించాయి ఇలాంటి చెట్లు, ఇలాంటి లొకేషన్ అసలు చూడ్డానికి మాత్రం మస్తు ఉంది. సో ఈ లొకేషన్ చూడండి, ఎవ్రీ లొకేషన్ ఒక unique design, too good locations. So ఈ చెట్లకు ఒక ప్రత్యేకత ఉందన్నమాట. ఈ చెట్లకు ఆకులు కావంట, ఓన్లీ ఫ్లవర్సే అవుతాయంట. సో ఇది మెయిన్ లొకేషను. అసలు ఎట్లుంది చూడండి లొకేషను. చెట్లు డిజైన్ అయితే మస్తు ఉంది, చాలా యూనిక్గా ఉన్నాయి చూడండి. సో ఇక్కడ నుంచి చూడండి వ్యూ ఎట్లుందో, మస్తు ఉంది వ్యూ ఇక్కడ నుంచి. పార్క్లో మొత్తం ట్వంటీ ఫైవ్ థౌజండ్కి పైగా ట్రీస్ ఉన్నాయన్నమాట. చాలా రేర్, మన వరల్డ్లో దొరికే చాలా రేర్ ట్రీస్ ఉన్నాయన్నమాట. మొత్తం ఎయిటీ ఫైవ్ కంట్రీస్ నుంచి తెప్పించారు. Argentina, Spain, Italy, South Africa ఇలాంటి కంట్రీస్ నుంచి, దుబాయ్ నుంచి, చైనా నుంచి ఇలాంటి కంట్రీస్ నుంచి తెప్పించారు అనమాట. సో ఈ పార్క్ మొత్తం నూట యాభై ఎకరాలు ఉందన్నమాట. లోపల చిన్న చిన్న man made swimming pool, Hampi style theatre, ఇంకా adventure activities and cottages, luxury rooms and ఒక ప్రైవేట్ ప్రైవేట్ పార్టీ ఏరియా, అది కూడా రెంట్కి ఇస్తారు మనకు. అండ్ ఇంకా చాలా రకాల ప్లాన్స్ ఇవన్నీ వస్తాయి అన్నమాట లోపల. చాలా యూనిక్ డిజైన్స్లో ఇవన్నీ. మొత్తం ఈ పార్క్ ప్లాన్ చేయడానికి ట్వెల్వ్ ఇయర్స్ టైం పట్టిందంట. ఓన్లీ ప్లాన్ చేయడానికి ట్వెల్వ్ ఇయర్స్ టైం పట్టిందంట. కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిన తర్వాత సిక్స్ అండ్ హాఫ్ ఇయర్స్కి కంప్లీట్ అయిందంట. ఇంకా కూడా హాఫ్ ఆఫ్ the construction ఇంకా అట్లనే ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ అయింది, ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. మీకు ఎక్కడ చూసినా ఇప్పుడు వస్తే మీరు ఎక్కడ చూసినా కన్స్ట్రక్షన్ కనిపిస్తుంది. అండ్ ఇంకా బాక్స్ క్రికెట్ కూడా ప్లాన్ చేస్తున్నారు ఈ పార్క్లో, అది కూడా స్టిల్ కన్స్ట్రక్షన్లో ఉంది. రాను రాను ఇంకా one year one and half ఇయర్స్లో చాలా డెవలప్ అవుతుంది. ఇప్పుడున్న దానికంటే ఇంకా హండ్రెడ్ పర్సెంట్ డెవలప్ అవుతుంది నాకు తెలిసి. సో ఇటు సైడ్ మొత్తం కాటేజెస్, లగ్జరీ రూమ్స్ స్టే చేయడానికి, లైక్ రిసార్ట్ లాగా.
Location మంచిగా ఉంది. సో ఇట్లుంది. ప్రస్తుతానికైతే ఓపెన్ కాలేవు. లోపలికి వెళ్ళి చూపిద్దాం అనుకున్నా, రూమ్ ఎట్లుంది లోపల డిజైన్ ఎట్లుంది అంటే అని చూపిద్దాం అనుకున్నా, కాకపోతే లోపలికి వెళ్ళడానికి ఛాన్స్ లేదంట. ఇది ఫుడ్ కోర్టు, బాగానే ఉన్నాయి items, chicken items, veg items ఉన్నాయి, నాన్ వెజ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి, జ్యూస్లు కూడా ఉన్నాయి, కాఫీస్, పానీపూరి, చాట్స్ కూడా ఉన్నాయి చాలానే. ఇది నా ఫుడ్. పానీపూరికి వన్ ఫార్టీ రూపీస్ అంట, టూ ఫ్లేవర్స్ ఆఫ్ వాటర్ ఇచ్చారు. అండ్ ఇది virgin mojito. So biggest minus ఏంటంటే మీరు పార్క్లో ఎక్కడ చూసినా, ఇప్పుడు వస్తే మీరు ఎక్కడ చూసినా కన్స్ట్రక్షనే కనిపిస్తూ ఉంటుంది. ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ అయింది అంతే. జస్ట్ ఈ ట్రీస్ ఒక్కటి డిజైన్ చేసిర్రు అనమాట అంతే. ఇంకా వేరే కన్స్ట్రక్షన్ ఏది కాలేదు, ఇంకా అన్ని స్టిల్ పెండింగ్లో ఉన్నాయి. పార్క్ టైమింగ్స్ వచ్చేసి డైలీ ఓపెన్ ఉంటుంది, మార్నింగ్ టెన్ నుంచి నైట్ ఎయిట్ వరకు ఓపెన్ ఉంటుంది. పార్క్ మొత్తం కంప్లీట్ అవ్వడానికి ఇంకా సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ పడుతుందంట. ఒక సెవెన్ మంత్స్ ఎయిట్ మంత్స్ ఆగి రావడం బెటరు, ఎందుకంటే ఇప్పుడు వచ్చి హాఫ్ ఆఫ్ చూడడం కంటే అప్పుడు కంప్లీట్గా చూడడం బెటరు. ప్రస్తుతానికి థౌజండ్ రూపీస్ వర్తా అంటే చూసిర్రు కదా, లొకేషన్స్ ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేసేసిన. ఫోటో లవర్స్ అండ్ నేచర్ లవర్స్కి అయితే పండగనే చెప్పుకోవచ్చు. చాలా లొకేషన్స్ ఉన్నాయి. మనం నార్మల్గా ఇన్స్టాగ్రామ్లో అండ్ గూగుల్లో లొకేషన్స్ చూస్తాం కదా, ఫారెన్ లొకేషన్స్, ఆ రేంజ్లో ఉన్నాయి లొకేషన్స్. ఆ లొకేషన్స్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టినట్టుంది. సో ఇది గైస్ experium eco park. దీని వెనకాల చాలా కష్టం ఉంది, చాలా టాలెంట్ కావాలి అండ్ చాలా ఖర్చుతో కూడుకున్న పని. లొకేషన్ డీటెయిల్స్ మీరు ఎక్కడున్నా గూగుల్లో వెళ్ళి experium eco park అని సెర్చ్ చేయండి, మీకు అర్థమైపోతుంది డైరెక్ట్ లొకేషన్. అండ్ వీడియో మొత్తం చూసిరు కదా, ఇప్పుడు రావాలా ఇంకా కొన్ని రోజులు ఆగినాక రావాలా అనేది మీరే డిసైడ్ అవ్వండి. That's it for the day guys. ఇంకా ఎవరైనా వీడియో చూసుకుంటా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.